వాసన నాయకత్వం, వాసన నాయకత్వం, జై jagan, వాసన నాయకత్వం.
ఎవరు
కొద్దిగా వెనక్కి, మళ్ళీ ముందుకెళ్తున్నారు. కొద్దిగా వెనక్కి,
అన్నా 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 అన్నా
కొద్దిగా వెనక్కి, మళ్ళీ ముందుకెళ్తున్నారు, వెనక్కి రండి.
అన్నా అన్నా అన్నా
మళ్ళీ వెనక్కి.
అన్నా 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 అన్నా.
ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 14 సంవత్సరాలు అయినది కాబట్టి మరి ఈరోజు మనమందరం కూడా జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మన వాసన్న ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా మీడియాకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు. 13 సంవత్సరాలు మనం కష్టపడి పాదయాత్ర దగ్గర నుంచి జగనన్నతో ఆయన కాలి బాటతో నడుస్తూ ఆయన మాట మీద నిలబడి మనమందరం కూడా ఈరోజు ఆయన చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ మరి మనమందరం కూడా జగనన్న వెంట ఉండి ఆయన చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఇల్లిల్లు, వాడవాడ, వీధి వీధి, ప్రతి గ్రామంలో కూడా మన వాలంటీర్లు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, నాయకులైతేనేమి ప్రచారం చేసి రేపు రాబోయే ఎన్నికల్లో 24 ఎన్నికల్లో 175కు 175 గెలిపించి, అలాగే మన ఎంపీలు కానీ మన జిల్లాలోని 7 అసెంబ్లీ, 2 ఎంపీ, 1 ఎంపీ మొత్తము గెలిపించేసి మనం జగనన్నకు అంకితం చేయవలసిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. మరి మనం అడుగుతున్నాం, మరి ప్రజలందరినీ కూడా దగ్గరికి వెళ్ళి, అయ్యా మా జగనన్నకు ఓటేయండి, వస్తే ఇప్పుడు మంచి కార్యక్రమాలు చేశాము, ఇంకా ఎక్కువ చేస్తాము. మన నాయకుడు ఒకటే అంటున్నాడు, నేను మేలు చేస్తుంటే నాకు ఓటేయండి అని. ఈ విధంగా మాట్లాడే ధీరదత్తుడు మనగాడు బహుశా రాజకీయ పార్టీలో జాతీయ స్థాయిలో కూడా లేరని అనవచ్చు. మరి ఆయన కష్టపడిన పాదయాత్రలో ఆయన బాటలో మనం నడిచాము. ఆయనతో మనం నడిచి 14లో అపోజిషన్లో ఉన్నా కూడా మనమందరం కూడా ప్రజల కోసము కష్టపడి వారి వెంట ఉండి 19లో 151 సీటు గెలిపించి మరి ఈనాడు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి ఈరోజు జగనన్న ఎంతో బాగా చేస్తున్నాడని, ప్రధానం జగనన్న వస్తే అవన్నీ కూడా తీరుతాయి. ప్రతి ఒక్క కార్యకర్తను కూడా ఆయన గుర్తించుకొని తప్పకుండా అందరికీ కూడా న్యాయం చేస్తారని నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఉదాహరణ నేనే 14లో అపోజిషన్లో ఉన్నా 19 కానీ 24లో కానీ ఎమ్మెల్యే టిక్కు ఆశించినా రాకపోయినా కూడా ఆయన ఒకటే చెప్పాడు, ఆయన అన్నా నేనున్నానని. నేను ఒకే మాట అన్నా, మీరు ముఖ్యమంత్రి కావాలి, నా పదవులు కాదు, మీరు ఏ చెప్తే చేస్తామనం. చివరకు గుర్తించి ఈరోజు ఒక చైర్మన్ ఇచ్చారు. కానీ ఈ చైర్మన్ కాదు, అన్న కోసం మనం ఏదైనా చేయాలి, కానీ పదవులు ఎప్పుడు కూడా యాసిస్తే వచ్చేవి కాదు. ఆయన మనసులో ఉండాలి, ఇవ్వాలి. ఈరోజు ఎన్నో పదవులు ఈ జిల్లాలో మనము అన్న నేతృత్వంలో ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలకు ప్రతి నియోజకవర్గంలో దాదాపు అన్ని కులాల వారిగా అన్ని శాఖల వారికి కూడా ఇచ్చాము. ఇంకా ఏదైనా మనం చేయాలన్నప్పుడు రేపు 24లో మనం వస్తే ఇంతకంటే అభివృద్ధి చేయగలమని తెలియజేస్తూ మరి ఈరోజు మీ అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై jagan, జై jagan.